Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రుద్రాని అయితే కావ్యని అలాగే ఇక స్వప్నని ఇద్దరిని కూడా ఇక చాలా కించపరిచినట్టుగా మాట్లాడుతుంది. చూడు అనామిక, నువ్వంటే ఇక ఉన్న ఉన్న ఇంట్లోంచి వచ్చావు కాబట్టి నీకు ఈ కాఫీలు టిఫిన్లు ఈ పెట్టడం రాదు పని మనిషిలాగా. ఇక ఈ కావ్య అలాగే స్వప్న పేదింటి కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకు పనులు బాగా అలవాటు, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్పి ఇక కాఫీ గురించి చెప్తూ ఉంటే ఇక స్వప్న మాత్రం ఒక్కసారిగా నేను కూడా చాలా మహారాణిలాగే పెరిగాను, పేరుకి పేదైనా మా అమ్మ కూడా ఎప్పుడు కూడా పనులేమీ చెప్పలేదు, మీరు అలా ఎలా మాట్లాడతారు అని చెప్పి అంటుంది స్వప్న. ఆ మాటలకి వెంటనే రుద్రాని ఒక్క మాట అంటే చాలు వెంటనే నేనున్నాను అని చెప్పి ఇక వచ్చేస్తావు, ఏమన్నాను, ఉన్న మాటే కదా అన్నాను అనగానే ఉన్న మాట మీరు ఎలా అంటారు, అసలు ఇక మా చెల్లి కావ్య ఎప్పటి నుంచో కాఫీలు టిఫిన్లు వంటలు అన్నీ కూడా అందరికీ కూడా వండి పెడుతుంది, అన్నీ కూడా తింటున్నారు, తిని ఒక్కరోజు కూడా బాగుంది కావ్య అని చెప్పి మీరు అసలు చెప్పారా? అలా ఏ రోజు చెప్పలేదు. కానీ ఈరోజు ఇక అనామిక కొంచెం ఫీల్ అయ్యేసరికి వెంటనే కూడా ఇక అనామికని సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడే అర్థమవుతుంది ఎవరు ఇక ఏ మాట మాట్లాడినా ఎందులైనా దూరదామా అనే బిహేవియర్ మీదని అని చెప్పి అంటుంది స్వప్న. ఆ మాటలకి ఇక రుద్రానికైతే రగిలిపోతూ ఉంటుంది. కానీ ఇక కక్కలేక దగ్గలేక అలానే చూస్తూ అమ్మ బాబోయ్, దీని నోట్లో నోరు పెట్టే కంటే సైలెంట్గా ఊరుకోవడం మంచిది, ఎందుకంటే ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో దీనికే తెలియట్లేదు. కళ్యాణ మండపంలో అందరి ముందు చంప మీద చెల్లుమని కొట్టింది రాహుల్ని. ఇక నేను మాట్లాడితే షడప్, నోరెత్తావంటే ఊరుకోను, అత్త స్థానంలో ఉన్నావు కాబట్టి బతికిపోతున్నావు అంది. ఇంకా నయ్యం, ఇక మీద మీదకి వచ్చినా ఏం చేసేదేమీ లేదు, సైలెంట్గా ఉంటూ దీని వెనకాలే ఏదో ఒకరోజు గుంతలు తవ్వి ఆ గుంతలో దీన్ని పడేసేలాగా చెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక వెంటనే అందరూ కూడా కావ్యకి టీ తీసుకుని రమ్మండం వల్ల అందరికీ కూడా కాఫీ, మంచి కాఫీ పెడుతుంది. ఇక కావ్య కాఫీ తీసుకొని అందరికీ తీసుకొచ్చి ఇవ్వగానే అందరూ కూడా అబ్బా అమృతంలా ఉంది కాఫీ అంటే ఇది, కాఫీ తాగితే ఆలోచనలే కాదు మనకి లోపల ఒక రకమైన ఫీలింగ్ కూడా వస్తుంది. ఆ ఫీలింగ్ అంటే ఇంకేమీ కాదు, ఏ పనులన్నా వెంట వెంటనే స్టార్ట్ చేసేయాలి అనే ఆలోచనలతో వచ్చే ఫీలింగ్స్. ఇలాంటి కాఫీ రోజుకి ఎన్నిసార్లైనా తాగొచ్చు అని చెప్పి ఇక ప్రకాశం అలాగే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కావ్య కాఫీకి ఫిదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అనామికకి చాలా కుళ్ళు పుడుతుంది. ఇక కుళ్ళిపోయి ఏం చెయ్యాలో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఆగు అనామిక, నీకు కూడా తీసుకొచ్చాను అనగానే నాకేమీ అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి ఈ కావ్య అజమాయిషి ఎక్కువైపోయింది. ఈ కావ్య వీళ్ళందరికీ వంటతో అందరికీ నోళ్లు మూపించేస్తుంది. అసలు కావ్యని ఏ రకంగా అందరి ముందు తక్కువ చేయాలి, అప్పుడే కదా నాకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అని చెప్పి ఇక మనసులో తనకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది అనామిక. మరొక వైపు ఇక రాజ్ దగ్గరికి వచ్చి, ఏంటి మీకు కాఫీ తాగి బోర్ కొట్టేసింది కదా, మరి ఇందాకడ కాఫీ తాగారు కదా, మళ్ళీ ఇప్పుడెందుకు కాఫీ అని చెప్పి కాఫీ కప్పు ఇవ్వకుండా ఆట పట్టిస్తుంది. దానికి వెంటనే కూడా రాజ్ అయితే, అది ఒక కాఫీ అయినా, ఏదో పాపం ఇంటికి వచ్చిన కొత్త కదా, కొత్త పెళ్లి కూతురు కదా, ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాం, కానీ నాకే కషాయం తాగిన ఫీలింగ్ వచ్చింది కళావతి, ఇక కాఫీ ఇవ్వు అని చెప్పి అనగానే ఇక తనలో తానే నవ్వుకుంటుంది కావ్య. కాఫీ ఇచ్చేసరికి ఇక తాగేసి ఇక రెడీ అవుతూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే పైకి వచ్చి, ఏమండి కొంచెం పనికి బయటికి వెళ్ళాల్సిన పనుంది, కొంచెం తీసుకువెళ్తారా అని చెప్పి అడుగుతుంది. లేదు లేదు, నేను బయటకు వెళ్ళాలి, నాకు చాలా పనులున్నాయి, అయినా ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక సైలెంట్గా సరే అయితే నేను ఇక బయటకు వెళ్తున్నానండి అనగానే, ఊబర్ బుక్ చేసుకొని వెళ్ళిపో ఏముంది అని చెప్పి అనగానే, సరేనండి మీరు రారు కదా, ఇక నేను ఆటోలోనే వెళ్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య బయటకు వెళ్ళిపోతుంది. రాజ్ ఇక ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే ఇంతలో ఇక శ్వేత కాల్ చేస్తుంది. శ్వేత ఫోన్ చేసి హలో రాజ్ అని చెప్పి అనగానే, ఆ చెప్పు శ్వేత, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు? నీకు చాలాసార్లు చెప్పాను కదా ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయకూడదు, ఇక మెసేజ్ చేయమని అనగానే, సారీ సారీ రాజ్, కానీ చేయాల్సి వచ్చింది, ఒక్కసారి మెసేజ్లు చూసుకో, నేను ఎన్నిసార్లు నీకు మెసేజ్ చేశాను అనగానే, అవునా చూసుకోలేదు శ్వేత, సరే చెప్పు అనగానే, నాకెందుకో ఈరోజు నిన్ను కలవాలనిపిస్తుంది రాజ్, కలుస్తావా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి ఎందుకు కలవాలనిపిస్తుంది ఈరోజు నన్ను అని చెప్పి అడుగుతాడు. అదే ఇక నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అది కూడా నీతో కలిసి, చాలా రోజులు అయింది కదా, ఇక నువ్వు వస్తే మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో కలుసుకుందాం అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే రాజు అయితే సరే అయితే ఇక నీకోసం వస్తున్నా శ్వేత అని చెప్పి ఇక శ్వేత దగ్గర కోసం బయలుదేరుతాడు. ఇటు రాజు అయితే శ్వేతని కలుస్తాడు. ఇక్కడ చూస్తే కావ్య తన పనులు తను చేసుకొని ఇక ఆటో మాట్లాడుకొని ఆటో మీద నుంచి వెళ్తూ ఉంటే ఇక దూరంగా రాజ్ అలాగే శ్వేతని గమనిస్తుంది. ఒక్కసారి ఆటో ఆపు అని చెప్పి ఆటోని ఆఫ్ చేయిస్తుంది. అక్కడి నుంచి చూసేసరికి రాజ్ అలాగే శ్వేత ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఐస్ క్రీమ్ తింటూ చాలా బాగుంది కదా, చాలా బాగుంది అని చెప్పి అనుకుంటూ చాలా ఎంజాయ్గా ఉంటారు.
ఇక కావ్యకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాతో పనుందని చెప్పి ఇక బయటకు వచ్చిన ఇతను ఇక ఈ అమ్మాయిని ఎవరినో కలిసి తినతో చాలా క్లోజ్గా ఉన్నారేంటి, అసలు ఎక్కడున్నారో ఫోన్ చేసి కనుక్కుంటాను, అప్పుడు ఈయన నాకు ఏం చెప్తారో తెలుస్తుంది అని చెప్పి ఫోన్ చేస్తే ఇక రాజ్ అయితే అబద్ధం చెప్తాడు. ఆఫీస్లో ఉన్నాను అని చెప్పి అనగానే మరి నాకేంటి సౌండ్స్ అన్నీ ఇక ట్రాఫిక్ సౌండ్స్ వినపడుతున్నాయి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఆ మాటకు కూడా అబద్ధం చెప్తాడు రాజ్. విండో తెరిచి పెట్టానులే అందుకే, సరే సరే ఇంకా ఫోన్ పెట్టేసే అని చెప్పి చిరాగ్గా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్కడి నుంచి కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక నా గురించి ఎప్పుడు కూడా ఈయన గురించి నేను ఎప్పుడు కూడా తప్పుగా అనుకోలేదు, కానీ మొట్టమొదటిసారి ఈయన ఏదో తప్పు చేస్తున్నాడని నా మనస్సాక్షి చెప్తుంది. ఎప్పుడు నాకు అబద్ధం చెప్పని ఇతను ఇక వేరొక అమ్మాయితో ఇక్కడ ఐస్ క్రీమ్ తింటూ ఆఫీస్లో ఉన్నానని చెప్తున్నారు. పైగా ఈ అమ్మాయిని ఎప్పుడు కూడా నేను ఆఫీస్లో చూడలేదు. ఇక ఇతని ఫ్రెండా లేదంటే ఈమెకి ఇతనికి కావలసిన ఆమె, అసలు ఎందుకు ఈయన నాతో అబద్ధం చెప్పారు అని చెప్పి రకరకాల ఆలోచనలతో ఇక ఆటో అబ్బాయినైతే డ్రైవ్ చేయమంటుంది. మనసులో మాత్రం చాలా ఫీల్ అవుతుంది కావ్య. ఇక ఒక పక్క ఇంటికి వచ్చేసిన తర్వాత కావ్య ఇక ఇంటికి వచ్చినాక ఏదో రకంగా అతన్ని అడగాలి, అడగకపోతే నా మనసంతా కూడా అదే ఉంటుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. రాజ్ అయితే ఇక శ్వేతతో ఎంజాయ్గా ఐస్ క్రీమ్ తింటూ ఉంటాడు. తినేసి ఇక శ్వేత నేను బయలుదేరుతాను, నాకు ఇక ఇంట్లో పనుంది, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి అనగానే సరే రాజ్ అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక ఈవినింగ్ వస్తాడు రాజ్. రాజ్ వచ్చిన వెంటనే ఇక మనసులో ఉన్న కావ్యకి ఇక అదే మనసులో ఇక రేగుతూ ఉంటుంది. శ్వేత అనే అమ్మాయి ఇక రాజ్ ఇద్దరు కూడా అంత క్లోజ్గా ఉండేసి ఐస్ క్రీమ్ తినడం తన కళ్ళారా చూసేసరికి ఎవరో అమ్మాయిని కనుక్కోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే వస్తాడు. రాజుని ఇక అడుగుతుంది, ఏమండి మీకు ఒక మాట అడగాలను అనుకుంటున్నాను, కొంచెం నాకు టైం ఇస్తారా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి వెంటనే కూడా ఇక ఏంటో చెప్పు అని చెప్పి ఇక మామూలుగా అంటాడు. ఇక ఏంటో చెప్పు కాదు, మీతో కొంచెం మాట్లాడాలి, మీరు ఫ్రీగా ఉంటే అని చెప్పి అని అంటుంది. ఆ మాటలకి సరే అని చెప్పి సరే అయితే నేను కొంచెం ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పి ఇక బయటికి వెళ్తాడు. సారీ వాష్రూమ్కి వెళ్తాడు. వెళ్ళి ఇక ఫ్రెష్ అప్ అయ్యే లోపలే ఇక ఫోన్ అయితే మంచం మీద పెడతాడు. మంచం మీద పెట్టిన ఫోను వైబ్రేషన్లో మోగుతూనే ఉంటుంది. ఇక మోగుతూ మోగుతూ ఉంటే ఏదో రకంగా ఆఫ్ చేయాలని చెప్పేసి ఆన్సర్ బటన్ని నొక్కేస్తుంది కావ్య.
కావ్య ఆన్సర్ బటన్ నొక్కగానే ఇక శ్వేత అయితే మాట్లాడుతుంది. హలో రాజ్, ఏంటి ఇంటికి వెళ్ళిపోయావా? నాకైతే ఇంకా బయటనే ఉండాలనిపిస్తుంది, ఐస్ క్రీమ్ చాలా బాగుంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు ఇక ఎవరు ఈ అమ్మాయి అనుకున్నాను, ఇక ఖచ్చితంగా ఈ అమ్మాయే ఫోన్ చేసింది కాబట్టి ఇక అడిగేస్తాను అసలు నువ్వు మా హస్బెండ్కి ఏమవుతావని అని చెప్పి నోటి దాకా వస్తుంది. కానీ ఇక తన మనసులో అది కరెక్ట్ కాదు, అసలు ఎవరా ఆ అమ్మాయి అని చెప్పి అలానే వింటూ ఉంటే, రాజ్ ఇక నాకైతే ఇక ఎన్ని రోజులు ఉండాలి రాజ్, నీ నుంచి దూరంగా ఉండలేకపోతున్నాను, నువ్వంటేనే నువ్వు నన్ను ఇక్కడికి ఇండియాని ఎందుకు పిలిపించావు, విడిగా ఇక్కడ ఒక్కదాన్ని ఉండలేకపోతున్నాను, నన్ను కూడా త్వరలో ఇక మీ ఇంటికి తీసుకెళ్తానని చెప్పావు కదా రాజ్, ఇక ఎంతకాలం వెయిట్ చేయలేకపోతున్నాను అని చెప్పి కావాలనే మాట్లాడుతుంది శ్వేత. శ్వేత ఆలోచన అంతా కూడా రాజ్ని అలాగే ఇక కావ్యని ఇద్దరిని కూడా విడదీయాలని ఇక ప్లాన్ వేస్తుంది. వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు ఇక రాజ్తో కావ్య ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు దూరంగా ఇక ఆటోలో ఉన్న కావ్యనైతే గమనిస్తుంది ఇక శ్వేత. శ్వేత ఇక కావ్య చూసిందని అర్థం చేసుకొని కావాలని ఇక ఫోన్ మీద ఫోను చేస్తూనే ఉంది. ఇంతలో ఇక కావ్యని లక్కీగా ఎత్తేసరికి తన మనసులో ఉన్న మాటలన్నీ కూడా కావ్య విని ఇక వాళ్ళిద్దరికీ గొడవలు పెట్టాలని శ్వేత ఆలోచన ఇక స్టార్ట్ చేస్తుంది. ఇక ఆ రకంగా మాట్లాడుతూ, ఏంటి రాజ్, త్వరలో నాకు మీ ఆవిడికి విడాకులు ఇచ్చి పంపించేసి నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నావు కదా, ఇక ఆ ఆలోచనలోనే ఉండాలి, మీ తమ్ముడికి కూడా పెళ్ళి అయిపోయింది కదా అని చెప్పి ఇక కావాలని కావ్య వింటుందని తెలిసే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇక తట్టుకోలేక ఫోన్ని ఇక ఆఫ్ చేస్తుంది. ఇక బోరు బోరున ఏడుస్తుంది. ఇక వెంటనే రాజు అయితే బయటికి వస్తాడు. వచ్చి, కళావతి ఏంటి ఏడుస్తున్నావు, ఏమైంది, ఎవరేమన్నా అన్నారా అని చెప్పి అంటాడు రాజ్. ఇక వెంటనే డోర్ వేస్తుంది ఇక కావ్య. ఏంటి కళావతి, ఏంటా మొహం అలా ఉంది, ఇందాకంతా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడే ఏమైంది అని చెప్పి అనగానే ఫోన్ తీసుకొని వచ్చి ఫోన్లో ఈ శ్వేత అనే అమ్మాయి ఎవరు అని చెప్పి సీరియస్గా అడుగుతుంది. ఇక వెంటనే రాజుకైతే ఫీజులు ఎగిరిపోతాయి. అంటే ఇక శ్వేత మాటలన్నీ కూడా శ్వేతతో మాట్లాడుతున్న సంగతి తెలిసిందా, లేదంటే అసలు ఎలా తెలిసింది అని చెప్పి వెంటనే ఏం మాట్లాడుతున్నావు, శ్వేత నా ఫ్రెండు అని చెప్పి అంటాడు. ఉత్తి ఫ్రెండేనా లేదంటే ఇంకా అంతకు మించా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఆ మాటలకి ఇక సైలెంట్గా రాజు అయితే, ఏంటి ఫ్రెండ్ అన్నాను కదా, ఏంటి అన్నీ కూడా రకరకాల క్వశ్చన్లు వేస్తావు, బయట నుంచి ఇంటికి వచ్చిన భర్తకి ఈ రకంగా అయినా మర్యాద చేసేది, టీయో కాఫీయో ఇవ్వాలి కానీ అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేయబోతూ ఉంటాడు రాజ్. ఆగండి, ఇక మీ డ్రామాలన్నీ కూడా నాకు ఇక మీరు చెప్పకండి, మీరు శ్వేత అమ్మాయిని కలిసి ఇక బయట ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ తింటూ ఇక ఇద్దరు ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత నా మొహం చూస్తుంటే మీకు ఇక అలానే అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇక రాజుకైతే మొత్తం అర్థమవుతుంది. అంటే నేను శ్వేత ఇద్దరం కూడా ఐస్ క్రీమ్ తిన్న విషయం మొత్తం కూడా ఇక కావ్య చూసిందన్నమాట అని చెప్పి వెంటనే, ఏంటి ఏదో పెద్ద తప్పు చేసిన మనిషిలాగా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నావు? అవును, నేను నా ఫ్రెండు శ్వేత, నేను నా ఫ్రెండు ఐస్ క్రీమ్ తిన్నాం, ఇప్పుడు ఏంటి అయితే అని చెప్పి అంటాడు రాజ్. ఐస్ క్రీమ్ తింటే ఏం పర్వాలేదండి, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయినా ఏమీ పర్వాలేదు, కానీ ఇక త్వరలో నాకు డైవర్స్ ఇచ్చేసి ఇక ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారంట కదా, ఆ మాట గురించి అడుగుతున్నాను అని చెప్పి అడుగుతుంది కావ్య. ఇక రాజు అయితే ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు కళావతి? నేను నీకు నేను ఏం చెప్పాను? తను నా ఫ్రెండ్ అని చెప్పాను, మళ్ళీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? నేను అన్నీ కూడా తర్వాత డిస్కషన్ చేస్తాను. ఇంట్లో ఇక కళ్యాణికి పెళ్ళయ్యి ఇక అనామిక కూడా ఉంది. ఇలాంటి సమయాల్లో ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. నేను నీకు పర్సనల్గా కొన్ని విషయాలు చెప్పాలి, చెప్తాను. అప్పటి వరకు ఈ శ్వేత మ్యాటర్ తీసుకురావద్దు అని చెప్పి రాజు అయితే గట్టిగా అంటాడు. లేదు, ఖచ్చితంగా నాకు ఈరోజు తెలియవలసిందే. ఇక శ్వేతతో మీరు ఏమన్నారు చెప్పండి, నాకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి ఇక అటు నుంచి వెళ్తున్న అపర్ణ అయితే ఇక వింటుంది. ఏంటి డైవర్స్ అన్న మాట వినపడుతుంది, అయినా డైవర్స్ అని ఎందుకు మాట్లాడుకుంటారు, ఏదో గొడవ జరుగుతున్నట్టుంది అని చెప్పి అక్కడే నుంచొని వింటూ ఉంటుంది ఇక అపర్ణ. వెంటనే రాజు అయితే, లేదు కళావతి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. శ్వేతతో ఐస్ క్రీమ్ తినడం కరెక్టే, కానీ డైవర్స్ అవన్నీ కూడా నేను మాట్లాడలేదు. నువ్వన్నీ పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఇక ఖచ్చితంగా ఇంట్లో అందరూ కూడా సత్యనారాయణ వ్రతానికి ఇక పంతులు గారిని పిలిపించే పనిలో ఉన్నారు. ఏ క్షణమైనా వ్రతం చేయించవచ్చు. నువ్వు అనవసరంగా ఇలాంటివన్నీ ఆలోచనలు పక్కన పెట్టి ఇంటి పనుల్లో సహాయంగా ఉండు. ఇప్పటికే నిన్ను ఇంట్లో అందరూ కూడా ఇక ఎనిమిని చేసినట్టుగా చేశారు. ఇంకా నువ్వు ఈ రకమైన ఆలోచనలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక రాజు అయితే అక్కడి నుంచి పక్కకి వచ్చేస్తాడు. ఇక వెంటనే రాజు రావటం గమనిస్తుంది ఇక అపర్ణ. వెంటనే ఇక పక్కకు తిరిగిపోతుంది. ఇదేంటి, నాతో మొన్న రాజ్ ఇలాగే చెప్పాడు, కళావతిని ఏదో రకంగా ఇంట్లో నుంచి పంపించేస్తాను, ఇక ఖచ్చితంగా నీకు అన్ని విషయాలు చెప్తాను మమ్మీ అని చెప్పిన మనిషి ఇప్పుడు ఏం జరిగినా చెప్పట్లేదు. అది కూడా ఇక కావికి అందరి ముందు ప్రపోజ్ చేశాడు, తన మనసులో ప్రేమను నింపాడు. ఇప్పుడేమో ఇక ఖచ్చితంగా నీకు ఏదో ఒకటి పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి చెప్తున్నాడు. అసలు ఈ రాజంతా ఏం చేస్తున్నాడు? ఇక గోటుదంతో పోయింది గొడ్డల వరకు తెచ్చుకున్నట్టు ఈ కావ్య విషయం ఇక ఏం జరుగుతుంది అని చెప్పి రాజ్ని ఎలాగైనా నిలదీసేయాలి, ఇక నా వల్ల అవ్వదు అని చెప్పి ఇక రాజు వెళ్తుంటే వెనకాలే వెళ్ళి, ఆగు రాజ్, ఒక్కసారి నా రూమ్లోకి పద, నీతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే రాజ్ అయితే, ఎందుకు మమ్మీ, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి అనగానే, లేదు ఇప్పుడే మాట్లాడాలి పద అని చెప్పి చేయి పట్టుకొని ఇక అపర్ణాదేవి రూమ్లోకి అయితే తీసుకొస్తుంది. ఏంటి మమ్మీ, ఎందుకు చిన్నపిల్లవాళ్ళ చేపట్టుకో లాక్కొస్తున్నావు, ఇప్పుడు ఏంటి అంత అర్జెంటుగా నాతో మాట్లాడాల్సిన మాటలు అనగానే, నువ్వు చెయ్యాల్సినవన్నీ నువ్వు చేస్తూ ఉంటే నేను మాట్లాడడమే తప్పవుతుందా? నువ్వు నిన్న అందరి ముందు కావ్యని ఏ విధంగా ప్రపోజ్ చేసావురా, అది నీకు మనసులో ఏమన్నా కరెక్ట్ అనిపిస్తుందా అని చెప్పి అడుగుతుంది. అదేంటి మమ్మీ, అది ట్రూత్ ఆర్ డేర్ గేమ్, ఆ గేమ్లో ఖచ్చితంగా మనం ఏదనుకుంటే అది చెయ్యాలి, లేదంటే ఓడిపోతున్నట్టు అనగానే, నువ్వు ఓడిపోతావో గెలుస్తావో అది ఆటే, కానీ జీవితం అనే ఆటలో నువ్వు ఒక మనిషిని నమ్మిస్తున్నావు, ఎంతవరకు నమ్మిస్తున్నావు అన్నది నీ మనస్సాక్షికే తెలియాలి. ఇక కావ్యని అందరి ముందు ప్రపోజ్ చేసి నుదుటి మీద ఇక ముద్దు పెట్టుకున్నావు, తన మనసులో ఏమనుకుంటుంది చెప్పు ఒక్కసారి అని చెప్పి అడగగానే దెబ్బకి సైలెంట్ అయిపోతాడు రాజ్. ఏంటి రాజ్, ఏం మాట్లాడలేదేంటి? నేను ఆ రోజు నీకు ఏమని అడిగాను? రాజ్, నీ భార్యని నువ్వు స్వీకరిస్తున్నావా, నీ మనసులో ఇక కావ్య భార్యగా అనుకుంటున్నావా అంటే, లేదు మమ్మీ, ఎప్పటికీ కూడా భార్య కాదు, కావ్య నా భార్య కాదు అని చెప్పావు. అప్పుడు నేనేమన్నాను? తన మనసులో ఒకవేళ నిన్ను నిజంగా తను ఇష్టపడితే అప్పుడేం చేస్తావు అంటే, అది తన ప్రాబ్లం అన్నావు. కానీ ఇది తన ప్రాబ్లం కాదు, అది ఇంటి ప్రాబ్లం అవుతుంది. అందరూ పెద్దవాళ్ళ సాక్షిగా ఇక తన మెడలో తాళి కట్టావు. ఇక అందరి మధ్యలో ఇక తనని ప్రపోజ్ చేసి ఆటో ఏదో ఒకటి, ఆట కాకపోతే నిజమో, నిజం కాకపోతే ఆటో, అందరి ముందు ఇక తనని నుదురు మీద ముద్దు పెట్టావు. ఇద్దరు కూడా ఒక బెడ్రూమ్లో కాపురం చేస్తున్నారు. అలాంటి కావ్య విషయంలో నువ్వు ద్రోహం చేస్తూ వేరొక అమ్మాయిని కలుస్తూ ఇక మళ్ళా కావ్యతో క్లోజ్గా ఉంటూ ఏంటి నాన్న ఇదంతా, ఏమనుకుంటున్నావు జీవితం అంటే అని చెప్పి అపర్ణ గట్టిగానే నిలదీస్తుంది. ఇక ఆ మాటలు విని రాజ్ అయితే ఇక అలానే నుంచుండిపోతాడు. ఏంటి రాజ్ మాట్లాడవేంటి, నాకు సమాధానం కావాలి. ఇంతకాలం నేను ఇక ఖచ్చితంగా కావ్య అంటే ఇష్టం లేదు అంటే నీకు నిజంగా ఒకవేళ ఎవరు ఇష్టం లేదేమో, అసలు పెళ్ళి సడన్గా జరగడం వల్ల ఇష్టం లేదేమో అనుకున్నాను. కానీ నీ మనసులో ఒక అమ్మాయి ఉందని, ఆ అమ్మాయితో ఇలాగా ఇక దొంగతనంగా కలుస్తూ దొంగతనంగా ఫోన్లో మాట్లాడుతూ ఇక ఆ అమ్మాయే జీవితం అనుకొని బ్రతుకుతున్నావని తెలిసింది. కానీ అది ఇప్పుడు తప్పనిపిస్తుంది. ఎందుకంటే ఇటు కావ్య జీవితంలోనూ వేలు పెడుతున్నావు, ఇటు వేరొక అమ్మాయితోనూ ఇక ఆ అమ్మాయి జీవితంలోనూ వేలు పెడుతున్నావు. ఏంటి ఇదంతా? మన దుగ్గిరాల వంశం గురించి మర్చిపోయావా? ఎప్పుడైనా కూడా కట్టుకున్న భార్య ఉన్నంత వరకు కట్టుకున్న భార్యతోనే జీవితాంతం వెళ్ళాలి. లేదంటే ఇక సింగిల్గా ఉంటూ ఇక వేరొక పెళ్లిని చేసుకోవాలి, అంతేగాని రెండు పడవల మీద కాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ రాజ్ అని చెప్పి అపర్ణ అడగగానే ఇక రాజ్ అయితే, మమ్మీ నువ్వు అడిగిన విషయంలో తప్పేమీ లేదు, అంతా కరెక్ట్గానే మాట్లాడుతున్నావు, కానీ నేను చెప్పేది వింటే నువ్వు షాక్ అయిపోతావు అని చెప్పి అంటాడు. ఏంట్రా నువ్వు చూపించే షాకు, ఇక గుళ్ళో నేను చూసేసరికి నువ్వు ఇక ఆ అమ్మాయి ఇక ఇద్దరు కూడా హక్ చేసుకొని కనపడ్డారు, అంతకంటే షాక్ అయిపోయే దృశ్యం ఇంకొకటి ఉంటుందంటావా అని చెప్పి అంటుంది. ఆ మాటకి రాజు అయితే, లేదు మమ్మీ, నేను ఇక కాలేజ్ టైం అప్పటి నుంచి ఇక శ్వేత అనే అమ్మాయిని చాలా గాఢంగా ఇష్టపడుతున్నాను. తను ఇక నన్ను కూడా లవ్ చేస్తున్నట్టే లవ్ చేసింది. మధ్యలో ఇక తనకి కొన్ని ప్రాబ్లమ్స్ రావటం వల్ల తను ఇండియాని వదిలి ఇక అమెరికా వెళ్ళవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళి ఇక ఇక్కడికి రావడం కోసం చాలా తాపత్రపడింది. కొంతకాలం వరకు ఇక తను నా కాంటాక్ట్లోనే లేదు. తన గురించి నేను ఆ మధ్య ఇక అంత సిన్సియర్గా ఆఫీస్లో ఇక నా ప్రేమని నేను మర్చిపోవాలని ఇక అదే విధంగా బిజినెస్లో తలదూర్చాను. నువ్వు ఇక పెళ్ళి పెళ్ళి అంటున్నావని నాకు ఎంతగానో ఇష్టమైన భరతనాట్యం వచ్చినా ఇక వచ్చని స్వప్నని చూపించేసరికి పెళ్ళికి ఒప్పుకున్నాను. చివరాఖరికి ఇక స్వప్న టైంలో ఇక వేరొక అమ్మాయి అయినా వాళ్ళ చెల్లి వచ్చి కూర్చుంది. నలుగురిలో మన కుటుంబ గౌరవం కాపాడడం కోసం తాళిని కట్టాను తప్ప నా మనసు ఎప్పుడూ కూడా నేను ప్రేమించిన అమ్మాయి శ్వేత మీదే ఉందమ్మమ్మి. నువ్వు నిజంగా నా మంచి కోరుకున్న దానివే అయితే శ్వేతకిచ్చి నాకు పెళ్లి చెయ్యి అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటకి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నిజంగా నువ్వు అంత సిన్సియర్గా ప్రేమించుంటే నాకు ఒక్క మాటైనా కనీసం పెళ్లి తర్వాతైనా చెప్పవలసింది కదా. చెప్పకుండా మరి నీలో నువ్వే ఇంతకాలం ఎందుకు దాచిపెట్టుకున్నావు ఆ విషయాన్ని అనగానే, లేదు మమ్మీ, ఈ మధ్య నాకు ఇక మళ్ళా శ్వేత ఇండియా వచ్చిందని సంగతి తెలిసింది. ఇక ఖచ్చితంగా శ్వేత నన్ను ఎవరు విడదీయలేరు. ఇక తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇక ఆటోమేటిక్గా అన్నీ కూడా పోయినాయి. ఇక మేమిద్దరం కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కానీ పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ కళావతికి భర్తను అయి కూర్చున్నాను. ఇప్పుడు నేను ఏం చేయమంటావు అని చెప్పి అనగానే, నేనేమీ చేయలేదు, నువ్వే అంతా తెచ్చుకున్నావు. ఆ కావ్య అంటే మొదటి నుంచి నాకు ఇష్టం లేదు. నీ చదువుకు తగ్గ చదువు లేదు, మన హోదాకు తగ్గ హోదా లేదు. అయినా కూడా ఇక తన మెడలో తాళబొట్టు కట్టావని ఇక ఇంట్లో ఉంది. ఇక ఇదే విషయం ఇక కావ్యకి చెప్పి కావ్యని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే తప్ప శ్వేతని నువ్వు పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పి అంటుంది.
ఇక తన మనసులో ఎవరున్నారో, కావ్య మనసులో నిండుగా నిన్ను పెట్టుకొని తను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుందా, అలా నువ్వెలా అనుకుంటున్నావురా అని చెప్పి అపర్ణ అనగానే, లేదు మమ్మీ, కళావతికి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎప్పుడూ కూడా నువ్వు నా భార్య స్థానంలో ఉండవని. తన మనసుకు కూడా తెలుసు, తను కూడా నాలాగే నటిస్తుంది. తాతయ్య గారి ఆరోగ్యం గురించి తను నాకు చెప్పింది. ఇద్దరం కలిసి అన్యోన్యంగా ఉన్నట్టు నటిస్తే తాత ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పడం వల్లే తనతో నేను క్లోజ్గా ఉన్నాను. నిన్న I love you చెప్పడం అంటావా, అది గేమ్లో ఒక భాగం. అది ఖచ్చితంగా కళావతే కాదు, కళావతి ప్లేస్లో ఇక వేరొక అమ్మాయి ఉన్నా అలాగే బిహేవ్ చేసేవాడిని. అంతే తప్పించి కళావతి మీద ఎప్పుడు కూడా నాకు ప్రేమ అనేది లేదు. ఒకసాటి అమ్మాయిగానే తను నేను బెడ్రూమ్లో ఉంటున్నాం కానీ తనతో నేను ఎప్పుడూ కాపురం చేయలేదు. నా మనసంతా కూడా శ్వేతతోనే నిండిపోయింది. ఇక త్వరలో ఈ విషయం కూడా కావ్యకి చెప్పి కావ్యని ఇంట్లో నుంచి వాళ్ళ ఇంటికి పంపించేసి శ్వేతాని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి కళావతికి చెప్పాలనుకుంటున్నాను. ఇక నువ్వు ఇదే టైంలో నన్ను అడిగావు. సేమ్ ఇక కళావతి కూడా ఇందాకే నన్ను గట్టిగా నిలదీసింది. ఇక ఒకేసారి ఇక కళ్యాణ్కి ఇప్పుడే పెళ్ళైందని ఇక ఒక 2-3 రోజులు అయినాక విషయం చెప్తానని తప్పించుకొని వచ్చాను అని చెప్పి రాజ్ అనడంతో ఇక వెంటనే అపర్ణ, ఏమో రాజ్, నువ్వు చేసిందంతా కూడా కరెక్ట్ అని నాకు అనిపించట్లేదు. నీకు నిజంగా కావ్య మీద ప్రేమ లేకపోతే కావ్య మీద వెంటనే కూడా కావ్య నీ మీద నాకు ప్రేమ లేదు, ఏదో ఒక రోజు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి తనకు నువ్వు చెప్పావా అని చెప్పి అడుగుతుంది. ఎప్పుడో చెప్పాను మమ్మీ, మా ఇద్దరికి ఇక వరలక్ష్మి వ్రతం అప్పుడే చాలా వారు జరిగింది. తను ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి బట్టలు కూడా సర్దుకుంది. నేనే అదే రోజు తాతయ్యకి ఒంట్లో బాలేదని నా బలవంతం మీదే ఆగింది. తనకు కూడా బాగా తెలుసు నేను ఎప్పుడు కూడా తన్ని భారీగా చూడలేదని. నువ్వు ఈ విషయంలో కంగారు పడద్దు. ఖచ్చితంగా ఇక కళావతిని ఇంట్లో నుంచి ఏ విధంగా పంపించాలో నాకు బాగా తెలుసు. తనకి ఎలాంటి అన్యాయం చేయను. ఖచ్చితంగా నా భార్యకి ఎలాంటి హోదా ప్రకారం డైవర్స్ ఇవ్వాలో అలాంటి అన్ని హోదా ప్రకారమే తనకి డైవర్స్ ఇస్తాను అని చెప్పి అనటంతో ఇక అక్కడి నుంచి కావ్య మొత్తం కూడా విండో నుంచి రాజ్ అపర్ణ మాట్లాడుకున్న మాటలన్నీ వింటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఇక కావ్య ఏం చేయబోతుంది, అపర్ణ అలాగే రాజ్ ఇద్దరు కూడా శ్వేతని ఇక ఇంటి కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్న ప్లాన్ని తిప్పికొడుతుందా, లేదంటే ఇక ఏం చేయబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching. Hi friends.